గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ నిరాటంకంగా కొనసాగే అవకాశం స్పష్టంగా కనపడుతున్నాయి. ఈరోజు తాజాగా జీవో నెంబర్ నలభై ఆరు విషయంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీ రిజర్వేషన్లో ప్రభుత్వం ఏకపక్ష వైఖరి, వితండవాదం చేస్తుందంటూ కొంతమంది బీసీ సంబంధించిన నేతలు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఈ మేరకు జీవో నెంబర్ నలభై ఆరు విషయంలో కౌంటర్ దాఖలు చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో ప్రస్తుతం ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో ఎన్నికల ప్రక్రియను ఎలాంటి ఆటంకాలు కలగకుండా మేము ఎలా ఏ విధంగా కూడా అడ్డుకోజాలమంటూ హైకోర్టు స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత న్యాయస్థానాలు ఎట్టి పరిస్థితుల్లో జోక్యం చేసుకోబోవు అని స్పష్టం చేయడంతో గ్రామ పంచాయతీ ఎన్నికల సమరం నిరంతరం నిరాటంకంగా ఈ నెల పదిహేడు వచ్చే నెల పదిహేడు తేదీ వరకు పూర్తి స్థాయిలో జరిగే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఏదైతే రెండు వేల పదకొండు జనాభా ప్రకారం వార్డు రిజర్వేషన్లు, రెండు వేల ఇరవై నాలుగు బీసీ జనగణన పేరుతోటి జరిగిన జనాభా ప్రక్రియ సంబంధించిన అంశంలో సర్పంచ్ రిజర్వేషన్లు కొంత తకరారు కొనసాగుతుంది. రిజర్వేషన్ ప్రక్రియ ఆశించిన స్థాయిలో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అన్న ప్రక్రియకు ఇంకా విఘాతం కలిగిందంటూ తాజాగా బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు సైతం రాహుల్ గాంధీని ట్యాగ్ చేస్తూ ఓ ట్విట్టర్ ద్వారా తన అసంతృప్తిని, అసహనాన్ని వ్యక్తం చేశారు. ఏదైతే బీసీలకు మేము భరోసా ఇస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో ప్రకటించింది. ఆ మేనిఫెస్టో ప్రకారం ఎలాంటి అంశాలు కూడా రిజర్వేషన్లు పొందుపరచలేదు. రిజర్వేషన్ ఆ పరంగా కొనసాగించకుండా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పరోక్షంగా బీసీలకు అన్యాయం చేసినట్టు హరీష్ రావు తన ట్వీట్ ద్వారా రాహుల్ గాంధీ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. మొత్తం మీద చూసుకుంటే రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలు పార్టీలకు అతీతంగా జరుగుతున్నాయని చెప్తున్నా అన్ని పార్టీల కన్సర్న్లలోనే ఎన్నికల ప్రక్రియ కొనసాగే అవకాశం ఉంది. మొత్తం మీద మూడు విడతలలో ఏదైతే వచ్చే నెల మూడు విడతలు అంటే పదకొండు, పద్నాలుగు, పదిహేడు మూడు విడతలలో ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగేందుకు ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. దాంతోపాటుగా ఎన్నికల కోడ్ కూడా రాష్ట్రంలో అమలవుతున్న నేపథ్యం మొదటి దఫా సంబంధించిన నామినేషన్ ప్రక్రియ కూడా నిరా నిరాటంకంగా కొనసాగుతుంది. మొత్తం మీద చూసుకుంటే సుదీర్ఘకాలం తర్వాత సుమారు మూడు మూడేళ్ల కాల పరిమితి తర్వాత ఎట్టకేలకు గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో డిసెంబరు ఇరవై ఐదో తేదీ వరకు పూర్తి స్థాయిలలో గ్రామ పంచాయతీలలో కొత్త వార్డు సభ్యులు సర్పంచ్తోటి కలకలాడే అవకాశం ఉన్నాయి. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన మూడు వేల కోట్లు కనుక ఆయా గ్రామ పంచాయతీల నిధులు కనుక జమ అయితే కొంత అభివృద్ధి పరుగులు తీసే అవకాశం ఉంది. దాంతోపాటుగా గ్రామ స్థాయిలలో నెలకొన్న సమస్యలను కూడా అటు మంత్రుల దృష్టికో లేకపోతే ఎమ్మెల్యే దృష్టికో తీసుకెళ్లి తమ సమస్యల పరిష్కారం కోసం ఒక సాధనంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉంటారని ప్రజలు కూడా భావిస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా జరుగుతున్న పంచాయతీ ఎన్నికల విషయంలో కాంగ్రెస్ పార్టీ కూడా తన వంతు ప్రయత్నంగా పూర్తి స్థాయిలో అన్ని గ్రామ పంచాయతీల మెజార్టీ స్థానాలు దక్కించిన ప్రయత్నం చేస్తే అటు బీఆర్ఎస్ సైతం కాంగ్రెస్ ఆధిక్యాన్ని అడ్డుకట్ట వేసేందుకు కూడా పరోక్ష ప్రయత్నం చేసి మొత్తం మీద చూసుకుంటే రాజకీయ పోరు కాస్త రసవత్తరంగా కొనసాగుతున్న నేపథ్యంలో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతుంది. పూర్తి స్థాయిలలో నిర్విఘ్నంగా నిర్వహించేందుకు ఎన్నికల సంఘం సంసిద్ధంగా ఉందని చెప్పవచ్చు.